నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G nine news telugu. Krishna జిల్లా మచిలీపట్నం మచిలీపట్నం రాజుపేటలో తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీ జరిగింది. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ కందుల లక్ష్మి ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి పదిహేను కాసుల బంగారం, పదివేలు నగదు తస్కరించారు. కందుల లక్ష్మి అమలాపురం జిల్లా ముమ్మిడివరంలో అసిస్టెంట్ ఆడిటర్ ఆఫీసర్గా పనిచేస్తుండగా ప్రతి సోమవారం మచిలీపట్నం నుండి ఆమె ముమ్మిడివరం వెళతారు. గత సోమవారం తన ఇంట్లో ఒంటరిగా ఉంటున్న తన తల్లిని కూడా ముమ్మిడివరం తీసుకెళ్లారు. విధులు ముగించుకుని శనివారం మధ్యాహ్నం మచిలీపట్నం రాగా ఇంట్లో చోరీ జరిగినట్టు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. లక్ష్మి ఫిర్యాదు మేరకు చోరీ జరిగిన ఇంటిని పోలీసులు పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఇనగుదురుపేట సీఐ విద్యాసాగర్ తెలిపారు.
ఇట్లాగేం తీయలేదండి, చక్కగా బీరువా అలాగే వేసింది అంతే. ఇవన్నీ పోలీసులు అన్నీ తీసి దూకి
లేడీ తెలిసింది.
ఇది వెనక నుంచి దేని పెట్టి బ్రేక్ చేసి.
బయట ఇలా ఇది పెట్టాడు, పలుకు పెట్టి ఇలా లాగేసాడు. ఓకే ఓకే, అది అలాగే.
నా పేరు కందుల లక్ష్మి అండి. నేను స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, అమలాపురం ముమ్మిడివరంలో. నేను సోమవారం మా మదర్తో కలిపి నా ఉద్యోగరీత్యా సోమవారం ఊరెళ్ళాను మా మదర్ని తీసుకుని. మళ్ళీ ఈవేళ వచ్చాను, రేపు హాలిడే కాబట్టి. వచ్చి తలుపులు అవి తీసేసరికి వంటగది తలుపు తెరిచున్నది. తర్వాత నాకు డౌట్ వచ్చి మేము అన్నీ లాక్ చేసుకుని వెళ్ళాము. వచ్చి చూసేసరికి బీరువా హ్యాండిల్ తీసేసి ఉంది, దగ్గరికి వేసి ఉంది. నాకు డౌట్ వచ్చి లాకర్ తీసి చూసేసరికి అది ఉండాల్సిన వస్తువులు ఏం లేవు.
ఏం పోయి ఏం పోయినా
నేను బంగారం గొలుసులు అవి పోయినాయండి, వస్తువులు పోయినాయి.
ఎంత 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 వెయిట్?
సుమారుగా ఎన్ని గ్రాములు ఉంటుందండి?
సుమారు నూట ఇరవై నూట ముప్పై గ్రాములు ఉంటాయండి అవి. నేను వెంటనే ఎనగదురు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సిఐ గారు, స్టాఫ్, క్లూస్ టీము అందరూ వచ్చారు. ఫింగర్ ప్రింట్స్ అవి కూడా అన్నీ తీసుకున్నారు.
క్యాష్ ఏమైనా ఉందా అండి?
క్యాష్ ఉందండి.
క్యాష్ పోయిందా?
క్యాష్ మా మదర్కి హెల్త్ బాగోదు, మేము రెడీగా పెట్టుకుంటాం టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్.
సుమారు.
మీరు తాళాలు వేసినా ఏమైనా కిటికీలు ఏమైనా పగలగొట్టారా?
వెనక వైపు కిటికీలు దాన్ని దేనితోనో బలవంతంగా తీసి ఆ కిటికీల్లోంచి దేని బట్టి గడలు తీశారండి. అది గమనించాము. మేము అన్ని గడలు పెట్టి విండోస్ కూడా లాక్ చేసి వెళ్ళాం.
వినకుదురు పోలీస్ స్టేషన్లో సాతాన్ బజార్ రాజుపేటలో నివాసం ఉంటున్న కందుల లక్ష్మి గారు, ఈవిడ ముమ్మడివరంలో ఆడిట్ ఆఫీసులో పనిచేస్తారు. ప్రతి శనివారం కూడా ఇక్కడ ఇంటికి వచ్చి సోమవారం పొద్దున్న వెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళ కందుల లక్ష్మి గారి ఇంటికాడ వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు. అదేవిధంగా ఈ రోజు ఈ వారం సోమవారం పదిహేనో తారీఖు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన లక్ష్మి గారు వాళ్ళ వాళ్ళ అమ్మగారిని తీసుకొని ముమ్మిడివరం వెళ్ళారు. ముమ్మిడివరం వెళ్ళి ఈ రోజున అనగా ది ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో ఇంటికి వచ్చి చూసుకునేసరికి వెనక నుంచి ఇంటి వెనక నుంచి బోల్ట్ ఓపెన్ చేసి గడ ఓపెన్ చేసి బోల్ట్ ఓపెన్ చేసి ఆ వాళ్ళ ఇంట్లో ఉన్న బీరువాని బ్రేక్ చేసి అందులో ఉన్న సుమారు పదిహేను కాసుల బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించడం జరిగింది. అయితే సోమవారం నుంచి ఈ వేళ వరకు ఐదు రోజులు లో ఎప్పుడు అఫెన్స్ జరిగింది అన్నది కూడా మేము వెరిఫై చేస్తున్నాం. ఈ ఐదు రోజుల్లో జరిగి ఉంటుంది. క్లూస్ టీమ్ వారు రావడం జరిగింది. మన మచిలీపట్నం డిఎస్పీ గారు కూడా మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు సార్ కూడా సీన్ విజిట్ చేసాం విజిట్ చేశారు. ఎవరైతే సీసీ ఫుటేజ్లు అవి కూడా పరిశీలిస్తున్నాం. వీలైనంత త్వరగా ఈ కేసును చేయిస్తాం. అదే అనుకున్నాం. అది కూడా ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి కాబట్టి ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి. దాన్ని బట్టి పాతది అది ఇది ఒకటే కాదా అన్నది కూడా వెరిఫై చేసి ఎవరైతే దొంగతనం చేసి ఉంటారో వాళ్ళందరూ కొంతమంది సస్పెక్ట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడ ఉన్నారో వాళ్ళ సెల్ టవర్ లొకేషన్లో ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి వీలైనంత త్వరగా దొంగలు పట్టుకుంటాం.